హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం అటుకుల తాలింపు ఎలా చేసుకుంటారో చూసేద్దాము. మన ఛానల్లో అప్పుడప్పుడు కుకింగ్ వంటలు కూడా ఉంటాయి. చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. అందరూ ఒకేలాగా చేయరు కదండి, నేను మాత్రం ఇలానే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో ఫీడ్బ్యాక్ అయితే నాకు ఖచ్చితంగా ఇవ్వండి. ముందుగా అటుకులనైతే ఒకసారి జల్లించుకోవాలి. నేను ఒక కేజీ అటుకులు అయితే తీసుకున్నాను. పేపర్ అటుకులు రెండు తీరులో ఉంటాయి కదా, ఒకటైతే పేపర్ అటుకులు, ఇంకొకటి మందం అటుకులు. సో నేనైతే పేపర్ అటుకులు అయితే తీసుకుంటున్నాను. అటుకులని అయితే ఇలా ముందు జల్లించుకోవాలి. దాని ద్వారా దాంట్లో ఉన్న పౌడర్ లాంటివి ఏదైనా ఉంటే దాంట్లో పోయిద్ది అనమాట. అలానే ఉంటే మనకి తినేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, కంఫర్టబుల్గా కాకుండా మనకి డ్రెస్ పైన పడడం అలా అయిపోతుంది. కాబట్టి మనం నీట్గా ఉండాలి అని అంటే ముందుగా ఇలా అటుకులను అయితే మొత్తం జల్లించుకోవాలి. జల్లించుకుంటే చాలా బాగుంటుంది. అటుకులు సన్నగా పేపర్ అటుకులు కాబట్టి ఎక్కువ వాటిని వాటికి రఫ్ చేయడం ద్వారా అది పౌడర్ పౌడర్ అయిపోతాయి. సో అటుకులను ఏదైనా మనం తాలింపు పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకైతే మొత్తం జల్లించేసరికి అంత పౌడర్ డస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ అటుకులని అయితే ఫస్ట్ కడాయిలో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే వేయించేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టడం ద్వారా అటుకులు అనేది అడుగంటకుండా మాడిపోకుండా ఉంటాయి. సో అటుకులని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే అటుకులను నిదానంగా వేయించుకోవాలన్నమాట. అటుకులని వేయించుకోవడం ద్వారా అయితే అటుకులు కొంచెం క్రిస్పీగా అయిపోతాయి. అప్పుడు మనకి తినేటప్పుడు అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, తినడానికి బాగుంటుంది. లేదు అంటే అది అలానే, నేనైతే ఫస్ట్ టైం నాకు తెలియనప్పుడు, అంటే నా స్కూల్ డేస్లో నాకు తెలియనప్పుడు అయితే నేను డైరెక్ట్గా చేసుకున్నాను తెలియకుండా. అలా చేయడం ద్వారా తినేటప్పుడు అయితే నాకు మొత్తం నోటికి అతుక్కుపోయాయి అన్నమాట. అలా ఉన్నాయి, నాకు అప్పుడు తెలీదు. తర్వాత తెలిసింది వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ వేయించుకోవాలని. సో అటుకులని మాత్రం పెనం పైన లేదా మూకుట్లో కానీ ఇలా వేయించుకోవాలి. క్రిస్పీగా అయిపోతాయి. అప్పుడు తినడానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి. వాటిని డైరెక్ట్గా కూడా తినేయొచ్చు తాలింపు లేకుండా. ఇప్పుడు వాటిని పక్కకు పెట్టేసుకొని అదే కడాయిలో అయితే మనకి అటుకులకి ఒక కేజీ అటుకులు అయితే చేసుకుంటున్నాం కదా, కేజీ అటుకులకు సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇంకా ఇదే ఆయిల్ అనేది మనకి అటుకుల తాలింపుకి మొత్తం సరిపోతుందన్నమాట. ఇంకా దాంట్లో పల్లీలు అనేవి ముందుగా వేయించుకోవాలి. పల్లీలని ఇలా ముందుగా వేయించుకోవడం ద్వారా పల్లీలు క్రిస్పీగా అయిపోతాయి, పంటి కింద నమిలేటప్పుడు మనకి బాగుంటుంది. లేదు అని అంటే మెత్తబడిపోతాయి ఎక్కువసేపు ఉంటే.
ఆ తాలింపు టైంలో మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. కాకపోతే అలా చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే అవి మాడిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో తాలింపులో కాకుండా ఇలా ఇండివిజువల్గా వేయించుకొని వేయడం ద్వారా అయితే పల్లీలు ఈక్వల్గా వేగిపోయి క్రిస్పీగా ఉంటాయి. తినేటప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇంకా అదే ఆయిల్లో మళ్ళీ పల్లీలను తీసేసాక పుట్నాల పప్పు అయితే ఉంటుంది కదా, నేను కేజీ పల్లీలకి అయితే హాఫ్ కేజీ కొంచెం తక్కువ క్వాంటిటీ, పావు కేజీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే పుట్నాల పప్పు తీసుకున్నాను. పుట్నాల పప్పు కూడా మాడిపోతుంది కాబట్టి ఇండివిజువల్గానే ఆయిల్లో వేయించేసుకొని కాసేపు దోరగా వేయించేసుకొని వెంటనే తీసేయాలి. పుట్నాల పప్పు అయితే చాలా త్వరగా వేగిపోతుంది. పుట్నాల పప్పు త్వరగా వేగిపోతుంది కాబట్టి కొద్దిసేపే వేయించేసుకొని వెంటనే తీసేయాలి. లేదు అని అంటే మాడిపోతే అస్సలు బాగోవు తినటానికి, కం అస్సలు టేస్టీగా ఉండవు. ఇంకా ఇదే అటుకుల పైన పల్లీలు పుట్నాల పప్పు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పుట్నాల పప్పు మొత్తం తీసేసాక అదే ఆయిల్లో మనమైతే తాలింపు పెట్టేసుకుందాము. ఇప్పుడు పల్లీలని పుట్నాల పప్పుని వేయించుకున్న నూనెలోనే మనమైతే తాలింపు పెట్టేసుకుందాము. తాలింపులో మొదటగా ధనియాల పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలి. కచ్చా పచ్చాగా అయితే దంచి వేసుకోవాలి, అలా అయితేనే టేస్టీగా ఉంటుంది. ధనియాల పౌడర్ అన్నానని చెప్పేసి పౌడర్ అయితే వేయకండి, టేస్ట్ ఉండదు. ఇలా కచ్చా పచ్చాగా దంచి వేస్తే మాత్రమే టేస్ట్ బాగుంటుంది. తర్వాత నాలుగు ఎండుమిర్చీలు కూడా, నేనైతే ఎండుమిర్చీలతో చేయట్లేదండి, పచ్చిమిర్చీలు కూడా యాడ్ చేస్తాను. ఇవి టేస్ట్ కోసం మాత్రమే ఎండుమిర్చిని వేసాను. సో నాలుగు వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచేసుకొని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ స్మెల్ అనేది తాలింపులో వేస్తే కమ్మగా స్మెల్ వస్తుంది. ఎంత దూరాన అటుకులు తాలింపు పెట్టినా మనకి స్మెల్ వస్తుంది. తినేటప్పుడు కూడా మనం తింటున్నామన్న విషయం కూడా ఎదుటి వాళ్ళకి తెలిసేలాగా చాలా కమ్మగా అయితే వెల్లుల్లిపాయల స్మెల్ అనేది వస్తుంది. దాంట్లోనే పచ్చిమిర్చీలను అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసేసుకోవాలి. పచ్చిమిర్చీలు నేను కేజీ తీసుకున్నాను కాబట్టి కాస్త ఎక్కువే తీసుకున్నాను. పచ్చిమిర్చీలు ఎక్కువ క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకుంటాం కాబట్టి తినడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే కొన్ని ఆవాలు కూడా వేసేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను కానీ అది స్కిప్ అయిపోయింది, చూపించలేదు. ఇంకా దాంట్లోనే మనకి కావాల్సినంత కరివేపాకు, నేనైతే ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు పచ్చిమిర్చీలు క్రిస్పీగా అయ్యేంత వరకు మాత్రం మంటని మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకొని దోరగా అయితే వేయించేసుకోవాలి. క్రిస్పీగా ఉండడం వల్ల తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. తాలింపుని మాడకుండా నిదానంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు అయితే పెట్టేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు మాత్రం మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోవాలి. ఆ తర్వాత అవి క్రిస్పీగా అయిపోయాక మాత్రం దాంట్లో కావాల్సినంత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక కేజీ చేస్తున్నానని చెప్పాను కదా, సో కేజీకి సరిపోను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను.
ఇప్పుడు ఈ తాలింపుని అటుకులలో మాత్రం మిక్స్ చేసుకోవాలి. దానికంటే ముందు అటుకులలో మనకి రుచికి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం పంచదార పౌడర్ చేసుకొని అయితే వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకుని తర్వాతనే షుగర్ అనేది పౌడర్ చేసేసుకొని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత తాలింపుని కూడా దీంట్లో కలిపేసుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం పెద్ద పాత్రలో వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే అటుకులు విరిగిపోకుండా ఉంటాయి. దీంట్లో మీకు కావాలి అనుకుంటే ఎండు కొబ్బరి చాలా సన్నగా తురిమి కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. కానీ నేనైతే లేదు అని చెప్పేసి వేయలేదు. టేస్ట్ మాత్రం సూపర్గా కుదిరింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి. తర్వాత ఎలా ఉందో నాకు మాత్రం ఖచ్చితంగా కామెంట్ అనేది అయితే చేయ చేయండి. Thank you video చూసినందుకు.